హైదరాబాద్ తర్వాత వరంగల్ పెద్ద నగరం. నగరంలో అభివృద్ధితో హైదరాబాద్తో పోటీ పడుతుంది. ఈరోజు ఆ కోటికి పైగా యొక్క నిధులు వెచ్చించి నగర అభివృద్ధికి ఆ పశ్చిమ MLA Naini Rajender Reddy ఆ యొక్క శంకుస్థాపన చేశారు. ఈ యొక్క అభివృద్ధి ఏ విధంగా కొనసాగుతుంది, గతంలో ఉన్న పెండింగ్ పనులన్నీ ఆ పూర్తి చేసేందుకు ఆ తన వంతు కృషి చేసి ఆ సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి ప్రత్యేకంగా నిధులు కేటాయించి నగర అభివృద్ధికి తోడ్పడుతున్నారు. మనం ఆ మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ యొక్క నగర అభివృద్ధికి మీ యొక్క సహాయ సహకారాలు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది సార్?
భగవంతుడి దయ వలన వరంగల్ వెస్ట్ నియోజకవర్గానికి Hanamkonda కు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి revanth reddy గారు ముఖం చూసుకున్నాయాలో ఏదో తెలియదు కానీ ఏది అడిగితే అది ఇచ్చిండు Hanamkonda కు. అన్నీ తీసుకొస్తానికి విన్నాం. ఆఖరికి రేపో మాపో కూడా సైన్స్ సెంటర్కు దామోదర్ రాజనరసింహ గారు కూడా తను అన్ని విధాల లేటెస్ట్ అప్డేట్ చేయటానికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంజిఎంని కూడా ఎంజిఎం కూడా వరంగల్కు మనకు చాలా ఇవ్వటానికి దామోదర్ రాజనరసింహ గారు త్వరలోనే ఈ వారంలో పర్యటించబోతున్నారు. మరి కార్పొరేషన్లో కూడా ఎక్కడ మేము కొబ్బరికాయ కొట్టినా వారం లోపల కంప్లీట్ చేసి పని ఒప్ప చెప్తున్నాం. వారం పది రోజుల లోపటనే మేమేదో కొబ్బరికాయ కొట్టి మొక్కలు చాటేసుకొని తిరిగి ఎక్కడ పారిపోలే. కొబ్బరికాయలు కొట్టి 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 ఇంకా అవి ఏది మన శ్మశాన వాటికలు అవి ఉన్న సమాధులు ఉన్నట్టున్నాయి ఇంకా ఇప్పటికీ కట్టని. మేము అట్లా చేయం. మేము మాతోటి ఏదైతే అది చేస్తాం అయితే అవుతుంది, కాకపోతే కాదు అని చెప్తాం. కాకపోతే కానప్పుడు ఇంకా నాలుగు రోజులు ఆగండి, ఇక ఉన్నది గివి ఉన్నాయి డబ్బులు, గివి ఉంటే ఏ విధంగా అర్జెంటుగా ఏమున్నాయి వాటికి ఖర్చు పెట్టాలి. ఇట్లాంటి వాటికి మేము పొదుపుగా క్వాలిటీగా క్వాలిటీ కంట్రోల్ టీమ్స్ని కూడా గట్టిగా ఏర్పాటు చేయబోతున్నాం. ఏదో అంటే కాంట్రాక్ట్కి ఇవ్వగానే నాసిరకంగా పోయంగానే ఓ నెల రెండు నెలలకు మళ్ళీ సంవత్సరం తిరగకముందుగా అవపడతలేవు. అట్లా కాకుండా వాటి క్వాలిటీ కంట్రోల్ ద్వారా కూడా చేసుకుంటూ వాటిని ఐదేళ్ళు మంచిగా ఉండేటట్టు ఆ విధంగా మేము ఏర్పాటు చేసుకుని పోతాం.
గతంలో కురిసిన భారీ వర్షాలకు నగరం మొత్తం లోతట్టు ప్రాంతాల్లో మునిగిపోయాయి. అంటే ఇటీవల కురిసిన వర్షాలకు అంటే నగరం కొంత ప్రశాంతంగా నిద్రపోయింది అనుకోవచ్చు.
చూడండి, గతంలో మునిగిపోయినప్పుడు కేటీఆర్ గారు వచ్చి నయీంనగర్ బ్రిడ్జ్ మీద Hanamkonda మునిగిపోయింది, మొత్తం రాష్ట్రంలో ఫస్ట్ మునిగిపోయింది Hanamkonda గతంలో. అక్కడ ఉండి అందరికీ పది పది వేలు ఇస్తా అని చెప్పి వెళ్ళిపోయింది, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయని. మళ్ళీ ఇవాటి వరకు పత్తా లేడు. మరి ఇప్పుడు ఆ నయీంనగర్ బ్రిడ్జు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రెండు మూడు నెలలకు స్టార్ట్ చేసిన, నాలుగు నెలల్లో కంప్లీట్ చేసినాం. మరి అది మేము కట్టినామని చెప్తున్నాడు కదా ఆయనే. మరి నేను కట్టినావా, నేను కట్టినా, మరి కేటీఆర్ కట్టిండా, కేటీఆర్ అయితే వినయ్ భాస్కర్ కట్టిండా? రేపు పది గంటలకు అక్కడికి రమ్మని చెప్పిన ప్రజలే చెప్తారు అక్కడ ఎవరు కూలగొట్టి ఎవరు కట్టిండ్రు అనేది. మీరు అందరు చూడలేదా? కూలగొట్టిన రోజు లేరా? ప్రెస్ మీట్ పెట్టలేదా? కట్టిన రోజు ప్రెస్ మీట్ పెట్టలేదా?
అంటే ఆ మాత్రం ప్రజలు గమనిస్తలేరని ఈ పొద్దుగా లేస్తే అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు. ఈ అబద్ధాల వీటితోటి మనతోటి ఏమవుతుంది? అందుకే రేపు పొద్దుగాల పది గంటలకు ఆడ కుర్చీ చేసుకొని కూర్చుంటే రమ్మంటానా, బద్దకాలం ఏది మన నైమినార్ బ్రిడ్జ్ కాడనే కూర్చుంటా, రమ్మనండి. ఆడికి వచ్చినావు అనుకో, నువ్వు పబ్లిక్ చెప్తారు కదా ఎవరు కట్టిండ్రు ఏందనేది.
సార్, కేంద్ర ప్రభుత్వం ఆ యొక్క ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీద ఆ ఈడీ సోదాలు చేస్తున్నారు. అంటే ఇది కక్ష సాధింపు చర్యలో భాగంగా ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాన్ని లేకుంటే రాష్ట్ర మంత్రులను ఆ కొంత భయభ్రాంతులకు చేసే అలాంటి ఈడీ దాడులు అనుకోవచ్చు.
దేశవ్యాప్తంగా ఈ బీజేపీ వాళ్ళు చేసే పనులే ఇవి కదా. శ్రీనివాసరెడ్డి గారు కొడుకు ఏదో వాచ్ల దాని గురించి అని చెప్పి, అరే వాచ్ దాని గురించి ఈడీ రైలు దేశం మీద మొత్తం ఏడు కాడికి దోసుక తిని లక్షల కోట్లు తిని కూర్చున్నారు. వాళ్ళ మీద ఫస్ట్ చూడండి అంటే గడియారం గురించి చూస్తారట. కొండందో వేలుకని పట్టిన దుకాణం ఉన్నది వీళ్ళది. ఆడ ఏమున్నది కనుక ఏం పట్టిండ్రు, ఓకే రైడ్ చేసిండ్రు, ఏం దాన్ని చూపి ఏది ఉండదు. ఏడు ఎవరికి మేము భయపడేది లేదు. మేము తప్పు చేయనంత వరకు ఎవ్వరికి భయపడేది లేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకొని చేసుకొని ఏమవుతుంది? వాళ్ళు ఎంతగానో ఇట్లా చేస్తారో వాళ్ళకంత వ్యతిరేకత వాళ్ళకే వస్తుంది తప్ప ఇది కాదు. ఇదో కక్ష సాధింపు చర్యలు మంచిగా చేస్తారు, పేరు ప్రఖ్యాతులు వస్తాయి. వీటిని ఎట్లా ఇది చేయాలి? వాడు చెయ్యడు, చేసుకొని చెయ్యనియరు. అది వాళ్ళ అలవాటు. అది కేవలం సెంటిమెంట్ మీద బతుకుతారు. ఒకడు మతం పేరు పెట్టుకొని బతుకుతారు. అట్లా మతం పేరు పెట్టుకొని ఇది చేస్తుంటేనే ఏమైంది? రామాలయం కడితే రామాలయం కట్టినా కానీ ఎంపీ ఓడిపోయిండా? ఆడ ఆ సెంటిమెంట్ మతం కులాలు పెట్టి ఈడో ప్రాంతీయ తత్వం రెచ్చగొట్టడం. గవర్నమెంట్ పోగానే తెలంగాణ ఆంధ్ర గుర్తొస్తుంది. గవర్నమెంట్ అదే బీఆర్ఎస్ ఉన్నప్పుడు పోయి చేపలు బాగున్నాయని కేసీఆర్ అంటే తినొచ్చినప్పుడు గుర్తురాలే ఆంధ్ర తెలంగాణ. వీళ్ళు కేవలము అభివృద్ధి నిరోధకులు, సెంటిమెంట్ మీద బతికే వాళ్ళు.
ఖచ్చితంగా వరంగల్ నగరాభివృద్ధికి సీఎం revanth reddy ఆ అన్ని విధాల సహాయ సహకారాలు అందించేందుకు మాత్రం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆ కాంగ్రెస్ పైన కక్ష సాధింపు చర్యలో భాగంగా ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఆ యొక్క వారి యొక్క ఆస్తులపైన లేకుంటే వారి యొక్క దానికి సంబంధించి ఈడీ దాడులు అనేది భయభ్రాంతులకు గురి చేయడమే తప్ప ఇందులో ఎలాంటి ఏది చిన్న సంఘటన కూడా జరగలేదని చెప్తున్నారు. ఖచ్చితంగా ఆ కేంద్ర ప్రభుత్వం అభివృద్ధిని అడ్డుకోవడానికి ఇలా భయభ్రాంతులకు రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనం చేసేందుకే ఇలా ఇలాంటి నాటకాలు ఆడుతుందని MLA Naini Rajender Reddy ఆరోపిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మోన్, aadhan news, Warangal.